మాకు సీడ్స్ కావాలి. Hi, welcome garden welcome.
మనం ఎక్కడ వచ్చామని చూసారు కదా, విజయనగరం ఆదిలక్ష్మి గారి ఇంటికి వచ్చాం. ఈ గార్డెన్ చూస్తేనే మీకు తెలిసిపోద్ది ఎక్కడ ఉన్నాం అనేది. ఒకసారి మేడం గారితో మాట్లాడి గార్డెన్ విశేషాలన్నీ చూసేద్దామండి. నమస్తే అండి మేడం గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాం అండి.
ఇన్ని రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత మీ దగ్గర రావడం కుదిరిందండి. ఈ ఎక్స్పీరియన్స్ మీలాంటి పెద్ద గార్డెనర్స్ ఎక్స్పీరియన్స్ మాలాంటి కొత్త కొత్త వాళ్ళకి కావాలి. సో అవన్నీ నేర్చుకొని అందరికీ నేర్పిద్దామనే ఉద్దేశంతో ఒక్కొక్క గార్డెన్ కవర్ చేస్తున్నానండి.
ఏం కాదు. నమస్తే అండి, నా పేరు రాజలక్ష్మి, మాది విజయనగరం. రామ్కి గారు నాకు గత వన్ ఇయర్ గా తెలుసు. వస్తాను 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 అంటున్నారు, రాలేదు. ఈ రోజుకి వచ్చారు, చాలా సంతోషం.
కుదిరిందండి. Thank you thank you madam గారు.
welcome అండి, మా garden కి స్వాగతం. అయితే పెద్ద గార్డెనర్ చిన్న గార్డెనర్ ఏం కాదు, అందరం కూడా ఫస్ట్ రెండు కుండీలు, నాలుగు కుండీలు, ఆరు కుండీలు, పది కుండీలు అలా అనుకోకుండా అలా ఈ వేళకు ఒకసారి ఎంటర్ అయ్యామంటే మన ఆనందం అలా తీసుకెళ్ళిపోయి ఇంత పెద్ద గార్డెన్ తయారు చేసేస్తూ ఉంటది. కాబట్టి అందరం కూడా హ్యాపీగా చిన్న గార్డెన్ స్టార్ట్ చేద్దాం, అలాగే మనకు పాఠాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇంక మా గార్డెన్
అయితే ఒక విషయం చెప్పాలండి, మేడం గారు యాక్చువల్గా ఫస్ట్ లో ఒక మోడల్ తయారు చేశారు, మధ్యలో ఇదంతా పార్క్ లా పెడదామని. కానీ మొక్క ఒకటి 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 పెంచుకుంటూ పెంచుకుంటే ఇది మొత్తం ఇదంతా చూడండి ఎంత ఉద్యానవనంలా ఉంటుంది మొత్తం. మరి ఈ స్టాండ్ చేయడం కానీ చాలా మంది నన్ను వీడియోస్ చేసేటప్పుడు కూడా అడిగారండి, మేడం గారు చేశారు కదా ఆ టైప్ లో మేము గార్డెన్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము, ఎలా చేశారు ఏంటో ఒకసారి విజిట్ చేయాలి వాళ్ళ గార్డెన్ అని. సో వాళ్ళ అలాంటి వాళ్ళందరూ మా కళ్ళల్లోంచి చూద్దాం మీ గార్డెన్ అని వచ్చానండి యాక్చువల్గా.
చాలా సంతోషం అండి. అందరూ చూడాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇది ఎంత ఈజీగా చేసుకోవచ్చో తెలుసుకోవాలి. అంటే స్టార్టింగ్ ఏంటంటే అందరూ చూడాలి, అంత పెద్ద గార్డెన్ మేము చేయలేము, అలాగా మాకు హెల్ప్ లేరు అని చాలా కారణాలు ఉంటాయి. కానీ ఏం కాదండి, మీరు స్టార్ట్ చేయండి, మీ అనుభవం మీకు ముందు తీసుకెళ్తే మీ ఇంట్లో వాళ్ళు మీ వెనకాల తర్వాత వస్తారు, అంతే. ఇంకా ఓకే అండి, గార్డెన్ చూద్దామండి.
సరే అండి, ఒకసారి గార్డెన్ విజిట్కి వెళ్దామండి.
రామకృష్ణ గారు, ఫస్ట్ మా గార్డెన్ ని నేను సిమెంట్ మళ్ళు ముందు కట్టించుకున్నామండి.
ఇలా అవును,
సిమెంట్ మళ్ళు చక్కగా నాకంటే కింద గోడ మీద, అంటే మాకు కింద పిల్లర్స్ లేవు, ఆ గోడ మీద ఆ గోడ మీద సపోర్ట్ తీసుకుని కట్టించుకుంటూ దీనిలో ఆర్చులు ఎందుకు పెట్టించామంటే పార్కుకి ప్రత్యేకంగా బయటకు వెళ్ళక్కర్లేదు, నేచర్ లోకి మనం వెళ్ళే బదులు నేచర్ మనం పెట్టుకుంటే బాగుంటుంది అన్న చిన్న ఆలోచన.
ఒక గోడ మీద మంచి
దాంతో ఇలా వాకింగ్ చేసుకోవడం కోసమని ఈ విధంగా సిమెంట్ మళ్ళు ఇలా మొత్తం యూ షేప్ లో కట్టించుకున్నాము. ఇలా ఇవన్నీ కూడా తీగజాతులు పెట్టామండి.
ఓకే అండి.
మన తీగజాతులు చక్కగాను చిక్కుడు అవన్నీ ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చాయి. అవి జూన్ లో పెట్టినవి.
అవును,
ఇలా ఫ్యాషన్ ఫ్రూట్, ఇదేమో ఆల్ స్పైసెస్, ఆల్ స్పైసెస్ మొక్కలు.
ఇది ఆల్ స్పైస్ అండి.
ఇది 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 ఈ మొక్క వచ్చిన దగ్గర నుంచి మా ఇంట్లో మసాలాలు లేవు,
ఇది వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా అనేది అనమాట. ఇది బిర్యానీలోని ఆ ఫ్లేవర్ ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇది వెరిగేటెడ్ వాము, ఇలాగ ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్,
ఇది జీనియస్ విత్తనాలు వేసారు,
ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆర్చ్లు మేము ఇలాగ సిమెంట్ తోని ఈ విధంగా దీనికి సపోర్ట్
చేపించారండి సపోర్ట్. మడ్లకు కూడా కింద గ్యాప్ ఇచ్చారు కదండి, తొమ్మిది అంగుళాల గ్యాప్.
వాటర్ పోవడానికి కూడా తొమ్మిది అడుగులు మిగతా ఇటువైపు అంతా చూశారు కదా, ఇటువైపు అంతా చూడండి ఇక్కడ స్టాండ్స్ పెట్టకుండా తుడుచుకోవడానికి వాటికి చాలా బాగుంటుంది,
అవును, ఆ! ఇటువైపు అంతా స్టాండ్స్ అండి. స్టాండ్స్ పెట్టుకోవడం వల్ల ఈ గ్యాప్ ఉంటుంది కదండి, క్లీనింగ్ అండ్ వాటర్ డ్రై అవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది.
చాలా చాలా బాగుంటది. చక్కగా కూడా మనం నిర్భయంగా చేసుకోవాలి. మనకి మనకు మొక్కలు ఎంత ముఖ్యమో ఇల్లు అంతకన్నా ముఖ్యం మనకి, గాడ్ గిఫ్ట్ ఇది.
ఆ! అవునండి.
అందుకు మనం ఇంటి సంరక్షణ ఉండాలంటే కంపల్సరీ ప్రతి స్టాండ్ మీదే ఉండాలి తప్ప మనకు నేల మీద ఏది అదే స్లాబ్ మీద ఏది పెట్టకూడదండి.
సంరక్షణ. హ్మ్. డైరెక్ట్ పెట్టుకోకుండా.
ప్రతి వేస్ట్ మెటీరియల్ కూడా ఈ విధంగా ఉపయోగించుకుంటూ వెళ్ళొచ్చు.
చాలా అండి.
ఇది నేను ఆ ఇది రెడ్ పొన్నగంటి.
ఐడియాస్ బాగున్నాయండి ఇవి.
స్టార్టింగ్ అంతా వేస్ట్ మెటీరియలే, వేస్ట్ మెటీరియల్ తో స్టార్ట్ చేశాను నేను.
హ్మ్.
నేను చేయగలను నమ్మకం వచ్చిన తర్వాత అప్పుడు ఇదంతా కూడా సెటప్ చేసుకున్నాము.
అన్ని కొత్తగా పర్చేజ్
ఇది ఎర్ర పొన్నగండి అంటే చక్కగా ఎంత ఆకు వస్తుంది చూడండి.
చాలా బాగుంది. హ్మ్.
ఇది ఒకసారి మన బాటిల్ స్టార్ట్ చేసామంటే ఐదేళ్ళు ఆరేళ్ళు అయినా ఇలాగే ఉంటున్నాయండి.
హ్మ్. ఓకే అండి.
అంటే ఎంత స్ట్రాంగ్ ఇది, మన భూమిలోకి పంపిస్తున్నాం అంతే, అందుకే కరగడం లేదు.
సాంగ్ <laughs> అంతే కరగటం లేదు.
ఇలాగ వాడుకుంటే మనకు కొంత వాటికి అది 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 ఆ విధంగా ఇవన్నీ కూడా సిమెంట్ మళ్ళీ కొంత దొండ ఇదంతాను, ఆ దొండపాదులు, ఇదిగోండి దొండకాయలు ఉన్నాయి, ఇంకా హార్వెస్ట్ చేయలేదు.
డిజాల్వ్ అవ్వదండి. ఇలా సాయిల్‌లో డిజాల్వ్ అవ్వవు ఇలాంటివి. దొండపాదండి. అక్కడ చూసారు కదా!
ఆ దొండకాయలు చిక్ మా మా క్రాప్ అంతా పైన ఉంటదండి, మేము ల్యాడర్ వేసుకుని కోసుకుంటాం అనమాట.
ఎన్ని దొండకాయలు. ఆ! <laughs> ఆ!
కింద ఏం ఉండకూడదు మాకు, అన్ని క్రాప్లు కావాలి, కింద మాకు అడ్డు ఉండకూడదని ఈ విధంగా సెట్ చేసుకున్నాం అనమాట.
ఓకే.
ల్యాడర్ వేసుకుని కోసుకుంటాము.
చాలా బాగుందండి. అవును.
ఇదేమో ఇలాచి అండి, ఇది ఇలాచి, కానీ ఇదేంటంటే థాయ్ జింజర్. అసలు ఇలాచి అనుకుంటాం కానీ ఇది ఇలాచి మనకు రాదు అని ఎందుకు పెంచుకోవాలి అంటే పెంచుకోవాలి, ఎందుకంటే ఆక్సిజన్ మంచిది, మెడిసినల్ ప్లాంట్, టీలోకి వేసుకోవచ్చు, పాయసంలో వేసుకోవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు.
హ్మ్. మెడిసినల్ ప్లాంట్. అవునండి.
మనకు ప్రతిదీ కూడా ఏంటంటే స్పైసెస్ డైరెక్ట్ గా తీసుకున్న ఆకు ద్వారా తీసుకుంటే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అండి, చాలా మంచిది.
చాలా మంచిది. అవును.
ఈ విధంగా మొత్తం ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మనకి మార్కెట్ లో దొరకని ప్రతి ఐటమ్ ని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
హ్మ్.
చిన్న చిన్న క్రాటన్స్, ఇదిగోండి ఇది కేశవర్ధిని హెయిర్ ఆయిల్ ప్లాంట్.
అవునండి.
ఇది కేశవర్ధిని ఆయిల్ అంటే మార్కెట్ లో చాలా వాల్యూ, కేశవర్ధిని ఆయిల్ కి చాలా ఖరీదు ఎక్కువ.
Hair oil plant. Keshavardhan అవును. హ్మ్.
కానీ అసలు ఏం కాదు, కొబ్బరి నూనెలో ఈ ఆకులేసి మరిగించుకుంటే దీని రసం వస్తుంది చాలు, హెయిర్ వాడుకుంటామండి.
హ్మ్. హెయిర్‌కి వాడుకుంటే
ఇది ఇదంతా ఎక్కడికక్కడ ఇలా సెటప్ ఉంటది. ఇదిగోండి ఇదంతా కొత్తిమీర వేసాను. అలాగే ఇది రణపాల.
రణపాల.
ఈ రణపాల అనగానే క్రోటన్లాగా పెంచుతున్నారు అందరు కూడాను, కానీ దీన్ని కూడా తినాలి, ఇది తినాలి.
తినాలి.
ఇది ఎందుకంటే ఇది కిడ్నీ స్టోన్ ని క్లీన్ చేసే గుణం ఉంది, నెక్స్ట్ ఇమ్యూనిటీ కూడాను. మనకి ఎక్కువ కాదరవల్లి గారు రోజు కషాయం తాగమంటారు, కానీ మనం తాగుతామా కషాయాలు?
అవును.
కషాయం అనగానే మనకు ఫీలింగ్ అది అసలు అబ్బాచి అది ఎవరు తాగుతారు అనేసి.
తాగలేము. <laughs> ఫీలింగ్. అవునండి.
కానీ దాన్ని మన ఇంట్లో ఫుడ్ లో కలుపుకుంటే ఇంటి అందరం తాగొచ్చు, ఇంటి అందరికీ వెళ్ళిపోతుంది.
అందరం తాగొచ్చు.
రసంలో వేసుకోవచ్చు, చట్నీలో వేసుకోవచ్చు చక్కగా.
హ్మ్.
ఇంకా దీన్ని ఏంటంటే మంచిగా ఆ అన్ని కర్రీస్ లో సన్నగా తరిగి వేసుకోవచ్చు.
బజ్జీస్‌లా వాటిలా కూడా చేస్తున్నారండి.
ఇది స్వీట్ లెమన్ అండి. ఇది ఈ మళ్ళీ స్వీట్ లెమన్ కూడా పెట్టాము. ఇప్పుడు ఈ రోజు ఇంకా కొత్తగా కొంచెం విత్తనాలు కూడా పెట్టాను. ఇదంతా సాయిల్ మిక్స్ రెడీ చేసుకొని కొద్దిగా విత్తనాలు కూడా పెట్టాము, తీగజాతులు కొన్ని.
హ్మ్.
ఈ స్వీట్ లెమన్ కూడా ఫైవ్ ఇయర్స్ ప్లాంట్ అండి. ఇది ఎప్పుడు ఇలాగే ఉంటాయి, మాకు ఒక్కటి కూడా వెళ్ళేది ఉండదు, ఉంటాయి.
ఎప్పుడు, ఎప్పుడు ఫుల్‌గా ఉంటాయండి.
మా వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు, రోజుకొకరు పైకి రాగా ముందు దీని మీద పడతాం.
చూసాను చాలా సార్లు చూసామండి. ఆ! రాగానే వెళ్ళగానే ఒకటి తెంపాలని అనిపించేది, అట్లా ఉన్నాయి.
తినేసి అప్పుడు పని చేస్తాం అనమాట. మంచి ఇమ్యూనిటీ అంటే డైరెక్ట్ గా తినడానికి ఇదో దేవుడు ఇచ్చిన మంచి ఫ్రూట్ ఇది.
ఓకే.
మనకి స్కిన్ తో కలిపి తినేయవచ్చు అనమాట చక్కగాను.
అవును.
చెట్టు నిండా ఉంటే సంవత్సరం మొత్తం క్రాప్ వస్తుంది. ఆ ఫ్రూట్స్ మొక్కల్లోని ఎక్కువగా నేను ప్రిఫర్ చేసేది స్వీట్ లెమన్ అండి.
స్వీట్ లెమన్.
సంవత్సరం మొత్తం వస్తుంది చక్కగాను. అలాగే మిగతా తీగ జాతులన్నీ కూడా మేము ఎక్కడ కూడా అందానికి ఎక్కువగా పూల మొక్కలు కాకుండా కూరగాయలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము.
కూరగాయలు
ఎందుకు అంటే ఇప్పుడు మనం అంత అందరికీ తెలిసిన విషయమే, రసాయనాలతో కూడుకున్న వ్యవసాయం, దానికి మనం ఏం చేయలేము, రైతులను ఏం చేయలేము, వ్యవస్థను మార్చలేము.
బయట అంతా కెమికల్ మిక్స్ అయిపోతుంది. అవునండి. వ్యవస్థని మార్చలేము.
మనం ఏదైనా మన చేతిలో ఏదైనా ఉందా అంటే మిద్దె తోట ఒకటే దానికి మంచిదనమాట.
సో మనం వన్ బై మన చేతిలో ఉన్న ఇది.
అందుకే ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్స్ అండి. ఇక మొన్నే ఒక వీడియో చేస్తాను, ఇది వైజయంతి మాల.
ఉమ్. వైజయంతి మాల
వైజయంతి మాల దీన్ని పూసలు దండ కూడాను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వైజయంతి మాల పూసలు చెట్టు నుంచి మనకు భగవంతుడు ఇచ్చిన అపరూపమైన సంపద ఇది మనకి. ఇదిగోండి ఆ చెట్టు ఇదే.
పెరల్స్ లా ఉన్నాయి.
ఆ మనకు ముత్యాలు, తర్వాత మనకి ఆ మనకి పగడాలు, తర్వాత రుద్రాక్షలు ఎలాగా మన ప్రకృతి అమ్మ ఇచ్చిందో వైజయంతి మాల కూడా మనకి ఇచ్చారు.
ఉమ్. పగడాలు ఈ- ఈ టైప్ లో ఇవి కూడా. ఉమ్.
ఈ ఫస్ట్ మనకు అసలు ఏది కొనుక్కోకుండా ప్రకృతే ఇచ్చేసింది. ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఒక్కొక్క లైన్ కి పెట్టాము.
మొత్తం ఫ్రూట్స్
యాంటీ క్యాన్సర్ చాలా మంచిది కదా.
అక్కడ అక్కడ కూడా ఉన్నాయండి చాలా. అవును.
అసలు ప్యాషన్ ఫ్రూట్ లో గొప్పతనం ఏంటంటే మనం కొయ్యక్కర్లేదండి, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలని వెతకక్కర్లేదు, అది పండి పండి పడిపోద్ది.
అదే పండు అయిపోయి
అలా పడింది ఇది చాలా టేస్టీగా ఉంటది, లోపల మంచి పల్పు ఉంటది, చాలా హెల్త్ బెనిఫిట్స్, యాంటీ క్యాన్సర్ ఇది చాలా బాగుంటది.
చాలా టేస్ట్. యాంటీ క్యాన్సర్ వాడతారండి.
ఈ సిమెంట్ మళ్ళీ ఈ విధంగా కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇలా ప్రతి వేస్ట్ ని కూడా మనం బెస్ట్ గా వాడుకోవచ్చు. థర్మాకోల్ బాల్స్, ఇలాగ ఆయిల్ డబ్బాలు ఇవన్నీను
ఏది వేస్ట్ అవ్వకుండా యూటిలైజ్ చేస్తున్నారండి. మళ్ళీ ఇది మళ్ళీ ల్యాండ్ లోకి వెళ్ళిన పాడవద్దు కాబట్టి ఇక్కడే మనం స్ట్రీట్ చేసి.
చేసుకోవచ్చు చక్కగాను. ఆ ఇక్కడ మనం కొంత దాన్ని పాడు చేసిన వాళ్ళం దాన్ని కొంచెం మెత్తబెట్టేస్తే కొంచెం ఇది పాడైపోయేసరికి కొంత బల్ల తగ్గిపోతుంది, ఆ ఇవ్వచ్చు.
అవును. అవును. అప్పుడు రీసైక్లింగ్ ఇచ్చేయచ్చు.
అలాగే ఇది గోరింట, గోరింట చక్క హెయిర్ ప్యాక్ చేతికి హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి అన్నిటికీ కూడాను.
ఫుల్ ఉంది. అవును. అవునండి.
అలాగే ఇక్కడ చిన్న లోటస్ పాండ్ కట్టించుకున్నామండి. ఇక్కడ చిన్న లోటస్ పాండ్ అని కట్టించుకున్నాం. కాకపోతే ఇది వాటర్ లిల్లీస్ చక్కగా మనకి ఎప్పటికప్పుడు వస్తాయి.
వాటర్ లిల్లీస్. అవును.
ఇప్పుడు వింటర్ కదా, ఇప్పుడు పెద్దగా రావు.
వింటర్ అంతా డార్మెంట్ స్టేజ్ లో వెళ్ళిపోయాయండి.
ఆ ఇది ఇప్పుడు మొత్తం నిద్రావస్థ కదా వాటికి, ఇలాగనమాట.
అవును అవును.
ఇలా చిన్న చిన్న సరదాలు మన ఇంట్లోనే అన్ని రకాల సరదాలు. ఇదంతా ఇదంతా మాకు డ్రాగన్ ప్రపంచం.
ఇటన్నీ డ్రా డ్రాగన్ ఉన్నాయి. ఉమ్.
<laughs> ఇదిగోండి, ఇది కూడా సిమెంట్ మళ్ళీ ఇంకో ఇంకో లైన్ ఇక్కడ వచ్చింది.
ఇది అలా యూ షేప్ లో ఇది సెంటర్ పార్ట్, సెంటర్ పోర్షన్.
ఆ వచ్చింది అనమాట. అంటే ఇప్పుడు మీరు ఎలా చూసుకుంటూ వచ్చారు కదా, ఇలాగ ఇది వాకింగ్ చేసుకోవడానికి అనమాట.
అవును.
ఇందులో కొంచెం వాక్కాయ, ఈ పూల మొక్కలు పెట్టాము. మెడిసిన్ ప్లాంట్స్ పెంచినాక లక్ష్మణ ఫలం ఉందా అంటే, అంటే క్యాన్సర్ పేషెంట్స్ దీని ఆకులు కషాయం తాగితే త్రీ మంత్స్ లో వాళ్ళు కీమో చేయించుకున్నట్టేనంటుంది.
బా అంత మెడిసినల్ వాల్యూ ఉందండి.
చాలా పవర్ఫుల్. అందుకు ఆకుల కోసం అయితే నేను పెంచుకుంటున్నాను దీన్ని. ఒక ఫ్రెండ్ ఇచ్చారు.
చాలా మంచి, ఖచ్చితంగా ఫ్రూట్ కూడా వస్తుందండి.
ఆ ఫ్రూట్ రావాలని కోరుకుందాం.
ఎందుకంటే పెద్ద టబ్ లో పెట్టారు మీరు దాన్ని ఫుల్ గా.
చక్కగాను సీడ్ ద్వారాగానే పెట్టుకున్నాను ఈ మొక్క. అందుకు ఇదంతా కూడా డ్రాగన్ అండి.
డ్రాగన్ ఏరియా
ఒక కొమ్మ కట్ చేస్తూ కట్ చేస్తూ కట్ చేస్తూ అలా పదకొండు డబ్బాలు, పదిహేను పదకొండు డబ్బాలకు నేనైతే బకెట్లు ఈ లైన్ అంతా ఆ ఇలాగా ఇది ఇబ్బంది లేకుండా దానికి ఇంకా కొత్తగా పెట్టుకున్న టమాటాలు ఇవన్నీ కూడాను.
అలా దీని మొత్తాన్ని అలా అరేంజ్మెంట్ అయితే చాలా బాగుంది. చెర్రీ టమోటానా మామూలు టమోటా అండి?
ఇదే ఇది ఇది దేశవాళి టమాటా అని పెట్టాక చెర్రీ లాగా ఉంది, చెర్రీ చెర్రీ టమాటా.
దేశవాళీ ఇదిగోండి. చెర్రీ, ఆ, వచ్చినాయి.
మాకు డైలీ హార్వెస్ట్ అయిపోతే ఏది ఉంచమండి.
ఇదిగోండి వాక్కాయలు.
ఇంత పెద్ద చెట్టు ఉంది.
ఆ వాక్కాయ అది చకటమా, అది చిన్న చిన్న చెర్రీస్ లాగే వస్తది.
ఆ, చిన్నవి. అవును అవును.
ఈ ఈ వాక్కాయ అంటే ఇంకేది కాదండి,
మనం చూసామండి చే- మన పాతకాలం నుంచి ఉన్న వాకాయలు మన దగ్గర.
ఉన్నదే. కానీ ఇప్పుడు మనం తింటున్నాం ఎలా, ఎక్కడ తింటున్నాము? కేకు మీద చెర్రీస్ అని తింటున్నాము.
ఆ, కేక్ మీద తింటున్నా. అవును, చెర్రీస్ లాగా. అవును,
అంటే అదేంటంటే ఈ వాక్కాయలే ఏజెన్సీలు బస్తాలు బస్తాలు కొనుక్కెళ్ళి ప్రాసెస్ చేసి దాని కలర్స్ షుగర్ యాడ్ చేసి ఉడికించి దాన్ని బాయిల్ చేసి ఏదేదో ప్రాసెస్ చేసి దాని మీద పెడతారు.
అంతేనండి. ప్రాసెసింగ్ చేసి మళ్ళీ మనకి ఇస్తున్నారు అవన్నీ.
మనం డైరెక్ట్ గా చెట్టు తీసుకొని తింటాం. నేనైతే మాకు ఆవకాయ పెట్టేసుకుంటాను. ఇది సంవత్సరం ఒకసారి మంచిగా చెట్టు నుండి క్రాప్ వచ్చేస్తుంది.
పప్పుతో కూడా కలిపి వండుతున్నారండి, చాలా బాగుంది.
అటు పప్పు చేసుకోవచ్చు, రోడ్ మన రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఆవకాయ అయితే ఇంకా అద్భుతము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉసిరికాయలో డైరెక్ట్ గా తినేవచ్చు అనమాట.
ఇది ఎంత పెద్ద ప్లాంట్ లా వచ్చిందండి ఇది.
అలాగే ఎంత పసుపు ఉమ్ ఇంకా అయిపోయింది, ఇంకా దగ్గర పడిపోతుంది.
ఎండింగ్ వచ్చింది అయితే.
ఆ ఎండింగ్ వచ్చి ఇదిగోండి మొత్తం ఎండింగ్ వచ్చి ఎంత పసుపు.
ఓకే
నేను పసుపు పది టబ్బులు పెట్టుకుంటాను. ఎందుకు అనేసి అంటే సంవత్సరం మొత్తం మాకు ఆవకాయలకే కానీ మాకు ఇంట్లోకే కానీ మా పిల్లలకి ఇవ్వడానికే కానీ పనికొస్తుంది.
చూడండి ఇది ఇదిగో
రెడీ అయిపోయింది.
ఇది చూడు, చూపించు. ఇదిగోండి ఒక్కొక్క వేరు ఒక్కొక్క పసుపు కొమ్మ కొమ్మలు.
ఇదిగోండి ఇప్పుడు తీస్తే బాగా ఈ టబ్బుకి నాకు దగ్గర రెండు కేజీలు పైన లోపు రాదు.
ఉమ్, అవును,
ఇదంతా నల్ల పసుపు రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇది బ్లాక్ పసుపు, ఇది ఇంకా దీన్ని తీసేస్తాను.
ఇదిగోండి రెడీ అయింది, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ తీసేయడానికి రెడీ ఉంది ఇది.
ఆ ఇంకొచ్చి ఇప్పుడు పండగ అయిపోతే ఈ పండగలో మన సంక్రాంతి పండగ అయిపోతే ఈ పండగ చేద్దాం ఇంకంతే.
ఉమ్, ఓకే.
ఇంకా ఆ ఇదంతా కూడా సిమెంట్ మళ్ళీ ఇవన్నీ కూడా తీగ జాతులే.
పసుపు పండగ
పైకి ఈ విధంగా స్ట్రెచ్చర్ ఈ విధంగా అల్లించుకున్నాం అనమాట.
ఇవన్నీ. ఆ బచ్చలి పైకి వెళ్ళింది అట్లా, బచ్చలి, ప్యాషన్ ఫ్రూట్ చక్కగా.
ఆ అన్ని రకాలు. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ అయిపోయింది. ఇంక తీగ జాతులు అన్ని దగ్గర పడుతున్నాయి అన్నాను కదా, ఇంక ఇవన్నీ పొట్లకాయలు ఇవన్నీ హ్యాంగింగ్ అవుతుంది.
ఆ, ఆ, ఆ. ఇవన్నీ తీగ జాతులు స్టార్టింగ్ ఎప్పుడు చేస్తారండి మీరు విత్- విత్తనాలు ఇవన్నీ?
నేను జూన్ లో పెట్టాను, జూన్ జూలైలో పెట్టాను. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది.
ఓకే, తొలకరి రాగానే, తొలకరి రాగానే వేస్తారు.
ఆ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా, వచ్చే నెలలో పెట్టేస్తాం మళ్ళీ. మనకి సమ్మర్ అంతా హ్యాపీగా ఉంటది.
ఉమ్,
వచ్చే నెలలో పెట్టకపోతే సమ్మర్ దగ్గరలో పెడితే మళ్ళీ జర్మినేషన్ పెరగడం చాలా దెబ్బతిని సరిపోద్ది.
టైం సరిపోదు. ఉమ్, అవును.
బేబీస్కి అవి ఎండ తట్టుకోలేవు కదా. ఇప్పుడు వింటర్లో పెట్టేస్తే సమ్మర్ కల్లా కొంచెం పెరుగు ఉంటాయి కాబట్టి తట్టుకోగలవు. ఇది మా ఇంటి మా ఇంటి ఇల్లు పాతిన ఆరోగ్యంగా తీర్చిదిద్దే అన్నపూర్ణ మొక్క.
ఓకే అండి.
అన్నపూర్ణ అంటే అసలు ఈ పేరు ఎందుకు పెట్టారో కానీ అసలు నిజంగా అన్నపూర్ణేనండి.
ఉమ్,
ఆ ఇది మీరు రోజు అన్నంలో ఒక ఆకు వేస్తాను.
ఉమ్,
ఆ ఇది అన్నం ఉడుకుతుంటే కూడా స్మెల్ వస్తుంది, ఇల్లంతా స్మెల్, ఒక బాస్మతి స్మెల్.
ఓకే.
అయితే ఆ స్మెల్ ఒకటే కాదు, దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు మనం కూరగాయలంటే పండించుకుంటున్నాం, పప్పులు మా తర్వాత బియ్యం మనం పండించలేము మన టెర్రస్ మీద.
అవునండి
ఆ బియ్యం మన కెమికల్స్ వాడింది కొనుక్కోవడం తప్పదు.
అవునండి.
కానీ ఈ ఆకేస్తే ఈ ఆకేస్తే కెమికల్స్ తీసుకునే గుణం కూడా దీనికి ఉంది.
ఈ ఆకేయడం వల్ల దాన్ని మంచి. అవును.
అందుకని బియ్యం కడిగినప్పుడు ఒక ఆకు వేసేస్తాము, అన్నం ఉడికితే తీసి పక్కన పడేసి తినకూడదు.
ఆహా, ఖచ్చితంగా.
మళ్ళీ అన్నం ఉడికిపోయిన తర్వాత ఈ ఆకు తినకూడదు, పడేసి తినాలన్నమాట.
అవును, ఈ ఆకు తినం కదా, అన్- ఆకు తినకుండా దాన్ని నిండి వచ్చి వచ్చేది రసం ఇదంతా మనం.
ఇదైతే నాకు మ్యాట్ గార్డెనర్ మాధవి గారు ఒకటి ఇచ్చారు, తర్వాత స్వరూప ఒకటి ఇచ్చారు, మన ఫ్రెండ్స్ ఇచ్చారు.
ఆ, ఓకే.
దీన్ని ఎంత అపురూపంగా చూసుకుంటున్నాను, చాలా మందికి ఇచ్చాను.
మైండ్ డైవర్షన్ స్వరూప గారు అక్క గారు కూడా ఇచ్చారనమాట.
<laughs> ఆ ఇక్కడ పిల్లలు ఒక్కొక్కటి వస్తుంటే నాకు రిజర్వేషన్ అయిపోతాయి, అవి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇది నాది ఇది నాది అని <laughs> అలా ఒక్కొక్కరికి మా గ్రూప్ అందరికి ఇస్తూ ఉంటాను అనమాట.
<laughs> అంతే అంతే. ఇది నాదే. ఓకే, చాలా. ఓకే ఓకే. ఉమ్.
అలాగా ఇది ఇది వాడిన నా బీపీ కంట్రోల్ అయింది.
నేను బీపీ టాబ్లెట్ వాడేదాన్ని, బీపీ షుగర్ నాకున్నాయి వాడేదాన్ని.
ఓకే, తగ్గింది.
నాకు ఇప్పుడు బీపీ అసలు కంపోస్ట్ బిన్ను నా దగ్గర రెండు ఉంటాయి, ఒకటి ఫిల్ అయిపోయేసరికి ఇంకోటి వాడుతూ ఉంటాము.
కానీ చాలా చక్కగా పెంచుతున్నారండి.
కిచెన్ వేస్ట్ అయితే చాలా చాలా మంచిది. ఇంకా అసలు మొక్కలకు మనం ప్రత్యేకంగా ఎక్కడికి వెళ్ళక్కర్ లేకుండా
ఆ ఇప్పుడు గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉండే అదొక మంచి అలవాటు అండి. ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ ని వేస్ట్ అవనివ్వరు. కిచెన్ మనం ఏవైతే కూరగాయలు కట్ చేసిన బ్యాలెన్స్ కానీ, ఆ తిన్న పళ్ళు బ్యా పళ్ళు తొక్కలు ఇవన్నీ కూడా రీసర్క్యులేషన్.
ప్రతిదీ అసలు మనకి మిద్దె తోటలోకే వచ్చేస్తాయి. డంపింగ్ యార్డ్కి అసలు మా చెత్త వెళ్ళదు, ఎందుకంటే పాలిథిన్ కవర్లు ఏవో ఉంటే వెళ్తే పాలిథిన్ కూడా ఎక్కువ తెచ్చుకో మాకు, ఏవో వెళ్తే మాకు మా చెత్త చెత్త కూరడు వారానికి ఒకసారి వచ్చి కూడా చెత్త పట్టుకెళ్ళడానికి అవ్వదు. డంపింగ్ యార్డ్ లో చెత్త తగ్గించిన వాళ్ళం అవుతాము, మన గార్డెన్ కి ఒక మంచి కంపోస్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట.
చూడండి కంపోస్ట్ ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారు చూసేద్దాం ఒకసారి.
ఈ ఫస్ట్ ఇలా ఇలా కన్నాలు పెట్టేస్తాం. ఫస్ట్ కింద నిన్నే వేస్తాం దీనికి, ఇదిగోండి ఇలా లిక్విడ్ వస్తూ ఉంటది అనమాట. ఇది మొక్కలకు మంచి టానిక్, ఇది బలం, వర్మి వాష్.
వర్మి వాష్.
ఫస్ట్ ఒక కొంచెం మట్టి వేసి చెత్త నింపేస్తాం, మళ్ళీ కొంచెం మట్టి వేస్తాం, మళ్ళీ చెత్త నింపేస్తాం, అలా ఫిల్ చేసుకుంటూ వస్తుంటది. కిందకి వెళ్తూ ఉంటుంది, పైన చెత్త వేస్తూ ఉంటాం,
ఇది అలా అది అలా డైల్యూట్ అవుతూ కిందకి వెళ్తూ ఉంటుంది, డిజాల్వ్ అవుతూ ఉంటుంది మట్టిలో.
దిగిపోతుంది. ఇంకా దిగలేదు అనేసి అంటే క్లోజ్ చేసేస్తాం, ఇంకొక డ్రమ్ స్టార్ట్ చేస్తాం అనమాట.
నెక్స్ట్ అది
ఒక టూ మంత్స్ వదిలేసామంటే మంచి కంపోస్ట్ తయారైపోద్ది. ఇప్పుడు ఆల్రెడీ తయారైన కంపోస్ట్ కూడా మీకు చూపిస్తాను నేను.
ఖచ్చితంగా
అలాగే ఇదంతా పూల మొక్కలు, ఈ లైన్ అంతా కూడా చూసారు కదా. ఇది మధ్య మధ్యలో ఇలాగ ఉంటాయి మా ఆకుకూరలు, ఈ విధంగా ఉంటాయి అనమాట.
పలకరిస్తున్నాయండి అప్పుడప్పుడు. ఇది గ్రీన్ గ్రీన్ పొన్నగంటి.
ఎర్ర ఇది గ్రీన్ పొన్నగంటి. ఆకుకూరలన్నీ కూడా ఇలా పెద్ద మొక్కల దగ్గర పెట్టుకోవచ్చు. మరి ప్రత్యేకంగా అన్నిటికీ డబ్బులు కూడా ప్లేస్ సరిపోదు కదా. ఇదంతా కూడా ఇప్పుడు సీడ్స్ పెట్టుకున్నాం. ఇది ఇదండి, ఇది పైనాపిల్.
ఇది పైనాపిల్ అండి. మో ఎంత పెద్ద చెట్లు మొక్కలు ఉన్నాయి చూడండి, మంచి ఫ్రూట్స్ వస్తాయి.
ఆ ఇప్పుడు రేపు సమ్మర్ లో మంచి ఫ్రూట్స్ వస్తాయండి. ఇది మన పైనాపిల్ మీద జుట్టు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసి పెట్టేసాము.
ఆహా, కట్ చేసిందే, మళ్ళీ కొన్నది కూడా కాదండి.
ఉమ్ అదే అనమాట, కట్ చేసి <laughs> అక్కర్లేదు,
ఆ ప్రాసెస్ లో నేను కూడా ఒకటి పెట్టాను, కాకపోతే ఇంత పెద్దది అవ్వలేదు, చిన్న చిన్న ప్లాంట్ అది.
చాలా బాగా వస్తుంది, అవుతుంది.
అలా అది కూడా ఒక వేస్ట్ యాక్చువల్ గా, పండులో వేస్ట్, దాన్ని మళ్ళీ దాన్ని నుంచి తీశారు పూలు
ఆ అదే ఈ పూలని మా పూల మొక్కలన్నీ మా కృష్ణయ్య దగ్గర ఉండేవి, కానీ కృష్ణయ్యని తీసాం కదా, అక్కడక్కడ అక్కడక్కడ డెకరేట్ చేసుకుంటున్నాం.
బృందావనం నుంచి. అవును,
మళ్ళీ ఇంకొక ఆర్చిలోకి వచ్చాం చూడండి. ఆ లైన్ ఒకటి చూసారు కదా, ఇది ఇంకొక లైన్.
ఆ లైన్ ఒక ఆర్చ్.
ఇప్పుడు ఆ లైన్ లో అలా తిరుగుతూ ఇలా వచ్చాము. వాకింగ్ చేసుకోవడం అన్నాను కదా, ఈ లైన్ అనమాట. ఇది ఒక ఆర్చ్. ఈ విధంగా సెట్ చేసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి మొత్తం ఇదంతాను.
ప్యాషన్ ఫ్రూట్స్ అన్ని ఫ్రూట్స్ అండి,
ఎందుకు ఫ్యాషన్ ఫ్రూట్ ఇంత ఎక్కువ పెట్టుకోవాలంటే పెట్టుకోవాలండి చక్కగా, ఎందుకంటే నిలవ ఉంటాయి పళ్ళు, ఏం కాదు, మన సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటాయి కాబట్టి ఎక్కువగా మనం పెట్టుకోవచ్చు.
మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ఫ్రూట్స్ అండి. ఈ పందిరంతా కూడా ఉన్నాయి, ఈ పందిరంతా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయండి.
యాంటీ క్యాన్సర్ అండి. ఉమ్ అన్ని కలిసిపోయాయి మా పందిర్లన్నీ. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇది వేరే దొండ, ఇది వేరే దొండ, అలాగ అన్ని కలిసి ఉంటాయి.
చుట్టుపక్కల అన్నిట్లో ఆదిలక్ష్మి గారి గార్డెన్ లోనే మీకు ప్యాషన్ ఫ్రూట్స్ ఇన్ని దొరుకుతాయండి. ఖచ్చితంగా ఎవరు వచ్చినా కానీ దొంగతనం చేయొద్దు,
చెయ్యమన్నారా చెయ్యొద్దన్నారా?
చేయొద్దు
ఇదిగోండి ఇవన్నీ బేరు, ఇవన్నీ కొత్తగా పెట్టినవి.
అట్లా.
ఈ దొండ మధ్యలోని ఇలాగా ఆకుకూరలు ఎక్కడికక్కడే ఉంటాయి. ఇది టేబుల్ నిమ్మ, ఇది పూల మొక్క, ఇది అయిపోయింది.
టేబుల్
అలమండ ఫ్లవర్స్ అయిపోయింది.
ఆల్మండ్ ఎల్లో ఎల్లో చూపిస్తాను.
మన సమ్మర్లో బాగా భలే పోస్తాయండి మాత్రం. ఇదంతా కొడి సంపెంగ, ఇవంటే క్యారెట్, క్యారెట్ సీడ్స్ వేసుకున్నాను, సీడ్స్ వేసాను.
క్యారెట్స్ చూడండి, సీడ్స్ నుంచి వచ్చింది ఇది.
తర్వాత ఈ విధంగా మళ్ళీ నాటాను అనమాట చక్కగాను.
ఉమ్.
మేము నేనేం చేస్తానంటే ఈ ఆకులను కూడా నేను పోనివ్వండి, పెరిగిన తర్వాత ఈ ఆకులు కూడా చట్నీ చేసుకుంటాము చక్కగాను, వాడుకోవచ్చు.
ఉమ్. ఆహా, క్యారెట్ లీఫ్ చట్నీ బాగుంటుంది.
చాలా మంచిది. అలాగే ఇది పాండవ బత్తి, దీని గురించి చెప్తాను ప్రత్యేకంగా. ఇది మల్టీ విటమిన్, ఇది మల్టీ విటమిన్ చాలా కొమ్మతో ఈజీగా వచ్చేస్తుంది అనమాట, ఈజీగా పెంచుకోవచ్చు ఇది ఒకటి. అలాగే ఇవన్నీ క్రేపర్స్, అంటే ఒక్కొక్క చిక్కుడు ఒక్కొక్క వెరైటీ.
చూడండి ఎంత లావుగా ఒక్కొక్కటి.
అసలు ఇంకా జూన్ లో పెట్టినవి ఇవన్నీ కూడా.
<laughs> చాలా అండి. అవును అవును, దొండ.
ఇది దొండ, నామాల దొండ అంటాం కదండి, ఆ దొండ అనమాట ఇదంతా.
అవునండి.
ప్రతిదీ క్రాప్ అలా కట్ చేసి మొత్తం నాకు గ్రూప్ ఉంది కదా విజయనగరంలో, అవి పట్టుకెళ్ళి పనిచేస్తూ ఉంటాను.
<laughs> అవును, విజయనగరం హరిత గ్రూప్స్ ఉందండి విజయనగరం జిల్లాకి.
ఇవన్నీ ఆ ఇవన్నీ చెర్రీ టమాటా పింక్, ఇది
ఉమ్. ఇదిగోండి అపరాజిత
ఆ ఇక్కడ ఉందా, ఆ అపరాజిత శంఖం పూలు, బ్లూ వైట్ ఇవన్నీ కలర్స్ సరదాగాను.
శంగంపూర్ లైట్ పింక్ అండి ఇది.
బ్లూది అయితే కషాయం చేసుకొని తాగేస్తాం. టీ కషాయం అన్నామంటే తాగరు ఇంట్లో వాళ్ళు, టీ అందాం.
ఆ టీలో ఫ్లేవర్, ఆ టీలో ఫ్లేవర్.
ఆ టీ లైన్ ఇలా ఉంది. ఇదిగోండి, ఇది నేను సరదాగా ఇలా చేసాము. ఇప్పటికీ కూడా ఎంతెంత పుదీనా దీన్ని హార్వెస్ట్ చేస్తూనే ఉంటాము. అంటే ఇందులో ఏదైనా పెట్టుకోవచ్చు.
దాంట్లో ఆ
ఆకుకూరలు బాగా ఇది చాలు.
సరిపోతుంది.
ఆకుకూరల కోసం టబ్బు పెట్టి ఓ స్టాండ్ పెట్టి ఏం అక్కర్లేదు.
స్టార్టింగ్ స్టార్టింగ్ వాళ్ళకి
ఇలాగ వేస్ట్ లోనే మీరు అవతల ఎర్ర పొన్నగంటి చూశారు, ఇంకా క్రోటన్స్ చూశారు, ఇలాగ అవి చూశారు.
అక్కడ చూసాము మనం, ఇది ఒకటి చూసాం. అవునండి,
ఇంకా ఇదంతా పూల మొక్కలు.
ఇవన్నీ. ఇది మళ్ళీ వాము.
ఆ గ్రీన్ వామ్, ఇది వాము రెండు రకాలు. అక్కడ వెరిగేటెడ్ వాము చూశారు కదా ఇందాక, ఇది గ్రీన్ వాము.
ఉమ్.
ఈ తక్కువ ప్లేస్ లో ఎక్కువ ఆకుకూరలు పండించుకునే విధానంలో ఇది టవర్ గార్డెన్.
కవర్లో ఉల్లిపాయలు పెంచారండి.
అంటే ఫస్ట్ చుక్కకూర, నెక్స్ట్ పాలకూర వేసాను, ఇప్పుడు ఉల్లిపాయలు పెట్టాను.
ఆ, ఉమ్, ఓకే, పొన్నగంటి వస్తూనే ఉంది.
ఇంక మధ్య మధ్యలో వద్దన్నా ఇది వచ్చేస్తూనే ఉంటది, పొన్నగంట వస్తూనే ఉంటది. ఇదిగోండి పాలకూర ఇంకొంచెం మిగిలింది కూడా ఒక మొక్క ఇలాగనమాట.
ఓకే అండి. ఉమ్, అవును. ఇంత ఓపికగా చేశారండి.
సరదాగా ఏంటంటే మరి మనకు అన్ని కావాలి, ప్లేస్ తక్కువ అన్నప్పుడు ఇలా మనకి ఒక మరుగున పడిపోయిన ఇది ఒక మంచి కూరగాయలండి.
టవర్స్.
ఇది కూడాను ద్రాక్ష పళ్ళులా చిన్న చిన్న పళ్ళులాగా ఉన్నాయి కదా.
అవును,
ఇది ఏంటంటే ముళ్ళు ఉంటాయండి మొక్కకి, చూసుకోవాలి. ఉస్తికాయలు అంటాము, ఆ ఉస్తికాయలు, అడవి వంగ అంటారు, ఉస్తికాయలు అంటారు.
పుస్తికాయ. ఆడ పుస్తికాయ. అవును
దీన్ని చక్కగా రోటి పచ్చడి చేసుకోవచ్చండి.
అవును.
చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నమాట. మన పూర్వీకుల హెల్త్ రహస్యం కూడా ఇదే.
దీని
ఇలాంటివన్నీ తిన్నారు కాబట్టి బాగున్నది.
వాళ్ళు అంత స్ట్రాంగ్ గా ఉండేవారు.
ఇప్పుడు మనకి ఏమన్నా వంగ బెండ ఏమో నాలుగు రకాలు మూడు రకాల ఆకుకూరలు తప్ప ఏమీ లేవు.
ఆ.
కానీ ఆ పూర్వ సంపద ఆకుకూరలు అవన్నీ ఎన్ని వందల వందల రకాలు ఉండేవి అనమాట. అప్పుడు అన్ని కనుమరుగైపోయి కొన్ని మన అదృష్టవశంగా మనం పెంచుకోగలుగుతున్నాము. ఇది ఉస్తికాయలు, ఇది విత్తనాలతో వేసుకున్నాను.
దీనికోసం వంకాయలు బాగా స్ట్రాంగ్ గా పుయ్యాలంటే దీనిపైన గ్రాఫ్టింగ్ కూడా చేసి వాడేవారంట.
గ్రాఫ్టింగ్ వాడతాం,
ఎందుకంటే దీని బేస్ అంత అంత స్ట్రాంగ్ ఉంటది.
ఇప్పటికీ అదే చేస్తారు. స్ట్రాంగ్ స్ట్రాంగ్ క్రాప్, మెయిన్ ఏంటంటే దీనికి పెస్ట్ రాదు, తెగులు రాదు, అందుకు దీన్ని గ్రాఫ్టింగ్ వాడతారనమాట.
క్రాప్ అంత బాగా వస్తుంది బలం, పెస్ట్ రాదండి.
ఇది చూడండి మన-, మనల్ని మించిపోయి అలా పెరిగేస్తుందా. <laughs> ప్రూనింగ్ చెయ్యాలి.
ఎంత ప్రూనింగ్ చేయాలి దీనికి.
ఆ, అన్ని హార్వెస్ట్ చేసేసిన తర్వాత అప్పుడు ప్రూనింగ్ చేస్తాను.
అవును. పుస్తకాయలన్నీ మొత్తం అన్ని ఒక మంచి పచ్చడి అవుతుందండి.
మొన్న వర్షాలకు పూత రాలిపోయింది, లేకపోతే ఇలా గుత్తులు గుత్తులు కాస్తాయి కదా. మునగ చెట్టు, ఇది ఇంకొక మునగ చెట్టు, ఇది కూడా ఇదిగోండి కాయలు హార్వెస్ట్ చేస్తాము. ఇంకా కొంచెం ఉన్నాయి, ఎప్పటికప్పుడు మాకు కూర అవసరం అయితే అవి ఏది వెరైటీ కావాలంటే అది కోసేయడమే, ఆకులు కాయలు కూడాను.
చాలా
అయితే దీన్ని ఎక్కడ పెట్టాను రండి చూపిస్తాను మీకు. వంద రూపాయల టబ్బు, వంద రూపాయల టబ్బులో కొమ్మ పెట్టాను.
కొమ్మ పెట్టారు,
కొన్ని రోజులు పెరిగింది, ఇంకా బాగా వయసు పెరిగింది, స్ట్రాంగ్ అయిన తర్వాత ఈ టబ్బు దీనికి సరిపోదు. సరిపోనప్పుడు ఏం చేశానంటే అడుగు కట్ చేసామండి.
బాటమ్ బాటమ్ కట్ చేశారు.
ఆ కింద కట్ చేసేసి బాటమ్ కట్ చేసేసి దీనిలో ఈ పెద్ద సింటెక్స్ డబ్బాలో పెట్టేసాము.
సింటెక్స్ డబ్బా అండి,
ఇప్పుడు దానికి ఏమైంది, ఎక్కువ భూమి ఇచ్చిన వాళ్ళం అయ్యాం.
డబుల్ వస్తుంది ఎనర్జీ.
ఆ డబల్ టబ్బు మెథడ్ అంటారు దీన్ని. మొత్తం ఇదంతా కూడా ఆ మొత్తం దాని వేర్లు విస్తరించుకొని ఎంత చెట్టు మన భూమి మీద ఎలా అయితే ఉంటుందో చూడండి, చెట్టు ఎలా ఉందో భూమి మీద ఎలా ఉంటుందో ఇక్కడ మా టెర్రస్ మీద కూడా అలాగే ఉంది.
Tub and tub.
చక్కగా మంచి క్రాప్, అంత హ్యాపీగా ఉంది. మీ మునగ పువ్వులు కూడా మీకు మీ వ్యూయర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పువ్వులు మాత్రం యూ వాడడం లేదు, అది కూడా ఆయుర్వేద మెడిసిన్ అండి. మునగాకు పువ్వులు కూడా కూర చేసుకోవచ్చు, ఆకు కూడా వాడుకోవచ్చు.
Okay అండి.
కాయలు ఎలాగ అందరికీ తెలిసిందే. ఇలా డబల్ టబ్ మెథడ్ లోని మొక్కలు మంచిగా పెరుగుతాయి. చుట్టూ కొన్ని క్యాబేజీ పెట్టాను, టమాటాలు పెట్టాను, అలాగా డిసెంబరాలు మనకి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చు.
క్యాబేజీ పెట్టారు,
అలాగే ఇప్పుడు రామ్కీ గారి పక్కన ఉన్న మొక్క చూడండి,
ఫుల్ ఫ్లవరింగ్ తో ఉందండి. ఫ్రూట్ మొత్తం ఇదంతా ఏం ఫ్లవర్ ఇది? మల్బరీ.
అసలు అది మొత్తం మోడుగా కట్ చేసేసిన మొక్క.
ఇవన్నీ
దగ్గరగా రండి చూద్దరు కానీ ఎంత ముద్దుగా ఎలా ఉన్నాయో, మొత్తం వచ్చేస్తుంది ఇలాగా. దీని సీక్రెట్ అంతా కూడా ప్రూనింగే దీనికి ఇష్టం. పోషకాలు ఇవ్వడం, ప్రూనింగ్ చేయడం. ఎప్పుడు చేయాలి ప్రూనింగ్? ఇప్పుడు ఫ్రూటింగ్ అంతా మనకు నెల రోజులు మంచిగా రెడీ అయిపోయి మంచిది కూడా ఇలా రెడ్ కలర్ లో వచ్చేస్తుంది. ఈ రెడ్ మళ్ళీ బ్లాక్ గా మరి పులుపు ఇష్టపడిన వాళ్ళు ఈ రెడ్ లో తినాలి, తీపి ఇష్టపడిన వాళ్ళు బ్లాక్ అయ్యే వరకు ఆగాలి. తర్వాత మొత్తం ప్రూనింగ్ చేసేయాలండి. చేసేసిన ఒక నెల రోజుల తర్వాత మంచిగా వస్తుంది. పుట్టినే రాదబ్బా, మళ్ళీ మన పోషకాలు ఇవ్వాలి మంచిగా.
పోషకాల వల్ల.
ఒక జీవామృతము, లేకపోతే మీ దగ్గర కిచెన్ వేస్ట్, లేకపోతే ఓడబ్ల్యూసి ఏదో మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఇవ్వండి.
అవును,
ఫలానాదే ఇవ్వండి అని చెప్పము, ఎందుకంటే మీకు ఏది అందుబాటులో ఉంటుందో తెలియదు కదా.
అవునండి,
ఏదో పోషకాలు ఇస్తూ ఉంటే ఇది కూడా హాఫ్ డ్రమ్ లోనే ఉంది.
హాఫ్ డ్రమ్ లో పెట్టారండి.
చక్కగా చూడండి, ఇది కూడా ఫైవ్ ఇయర్స్ మొక్క. ఇలా రెండు రెండు కొమ్మలతో ఇలా వచ్చింది అనమాట. మాకు ఇది ఆర్చి ఆర్కిడ్స్ పెట్టామన్నమాట.
దీనిపైన మళ్ళీ ఆర్చిడ్ పెట్టారు.
అది ఏంటంటే సీజనల్ అయితే కాదు, సంవత్సరం మొత్తం మీరు ఫ్రూట్స్ ఎంజాయ్ చేయాలంటే దానికి పోషకాలు ఇస్తూ ప్రూనింగ్ చేస్తూ మనం తింటూ ఉండడమే అనమాట. ఇది చాలా మన టెర్రస్ గార్డెన్ లో ఈజీగా పెంచుకునే ప్యాషన్ ఫ్రూట్ ఒకటి, మల్బరీ ఒకటి, అలాగే స్వీట్ లెమన్, డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ కూడా మన టెర్రస్ లో ఈజీగా పెంచుకోవచ్చు. మిగతా మొక్కలు అయితే తక్కువ తక్కువ వస్తాయి క్రాప్, కానీ అందుకే వీటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఇవి వాడుకుంటున్నాను అనమాట నేను.
టెర్రస్ పైన ఇంత పెద్ద మొక్కలు పెంచారంటే వాటికి ఇచ్చే పోషణలు అలా ఉన్నాయండి.
పోష దొండ ఉసిరి, ఇదిగోండి క్రాప్, ఆల్రెడీ ఒక క్రాప్ అయిపోయింది, ప్రూనింగ్ చేసేసాను.
ఓ
మళ్ళీ చిగుర్లు ప్లస్ క్రాప్ కలిపి వచ్చింది అనమాట.
ఉసిరిలో దొండ షేప్, దొండ టైప్ ఇలా ఉసిరి, ఓకే అదంతా
దొండకాయ షేపు, ఉసిరి ఫ్లేవర్, ఇదేంటో మరి దేవుడు మాయ ఇదంతా. దీన్ని కూడా పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులిహోరలు చేసుకోవచ్చు.
చాలా
చాలా బాగా లైఫ్ ని ఎంజాయ్ చేయాలంటే మిద్దె తోట ఉండాలని పాటికి అర్థమయ్యే ఉంటది అందరికీ, మన వ్యూవర్స్ కి. ఇదనమాట. ప్రూనింగ్ చేసామా, పోషకాలు ఇచ్చామా, ఎంజాయ్ చేస్తున్నామా, ఇదే మన లైఫ్ ఇంకంతే అనమాట.
ఉమ్, ఉమ్. చూసాం కదండి మనం ఆదిలక్ష్మి గారి గార్డెన్ అంతా వెజిటేబుల్స్ తిరిగాము. మనం చూడాల్సింది ఇంకా ఉంది, బృందావనంలోకి వెళ్ళాలి. అది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దామండి. సరేనండి, thank you.